ఫ్రెండ్స్, ప్రస్తుతం వస్తున్నటువంటి కరెంట్ బిల్లును దృష్టిలో పెట్టుకుని చాలామంది solar వైపు అయితే మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే ఈ solar పెట్టుకునే విధానంలో solar పెట్టించుకునే వాళ్ళు సొంత డబ్బులు పెట్టడమే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుండి కొంత సబ్సిడీ అయితే వస్తుంది. ఈ సబ్సిడీ రావడం వలన చాలామంది దీనివైపు ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ నుండి వస్తున్నటువంటి ఈ పథకం పేరు ఏంటంటే ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన అన్న పేరుతో సబ్సిడీ అయితే ఇస్తున్నారు. చాలా వరకు పల్లెటూళ్ళలో కూడా ఈ solar పెట్టించుకునే విధానం అన్నది జరుగుతూ ఉంది. నాకైతే పర్సనల్గాను అలాగే కామెంట్స్ రూపంలో కూడా చాలామంది వీటి గురించి పూర్తిగా తెలియజేయన్నా, మాకు కొన్ని విషయాలు అయితే తెలియదు, అర్థం కాదు, తెలుసుకుంటే మేము కూడా పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాము అని అడగడం అయితే జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఎవరికి solar అవసరం, solar పెట్టుకుంటే ఎంత సబ్సిడీ వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది, దీనివల్ల ఉపయోగం ఏంటి, పూర్తి డీటెయిల్స్ సాధ్యమైనంత వరకు నాకు తెలిసినంత వరకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ఇక ఎటువంటి ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దామా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with omkar. మొదటగా ఈ solar ఎవరికి అవసరం అంటే ఎవరికైతే 300 యూనిట్లు నెలకు కన్జ్యూమ్ అవుతుందో, 320, 330, 350 అలా ఎవరికైతే కన్జ్యూమ్ అవుతుందో వాళ్ళు పెట్టుకుంటే మంచిది, బెనిఫిట్స్ ఉంటాయి. ఇక కరెంట్ బిల్లు ఎవరికైతే 500 లోపల లేదా 700 లోపల ఇలా ఎవరికైతే వస్తుందో వాళ్ళకి ఇది అవసరం ఉండకపోవచ్చు. కరెంటు బిల్లు అన్నది తక్కువలో తక్కువ నెలకి 2000 రూపాయలైనా రావాలి. 3000 రూపాయల బిల్లు వచ్చే వాళ్ళు ఖచ్చితంగా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. లేదు మేము డబ్బులు ఉన్నాయి పెట్టుకుంటాము అన్న ఉద్దేశం ఎవరికైతే ఉంటుందో పెట్టుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. ఇందులో వీళ్ళు 2 కిలోవాట్ నుండి 10 కిలోవాట్ వరకు సబ్సిడీ ఇస్తున్నారు. అంటే 1 కిలోవాట్కి 30,000, 2 కిలోవాట్కి అయితే 60,000, 3 కిలోవాట్కి అయితే 78,000 సబ్సిడీ అయితే ఇస్తున్నారు. అక్కడ నుంచి మీకు 10 కిలోవాట్ వరకు కూడా 78,000 మాత్రమే సబ్సిడీ ఇస్తున్నారు. అంటే 3 కిలోవాట్ దగ్గర ఈ 78,000 అన్నది ఆగిపోతుంది. అక్కడి నుంచి మీరు ఎన్ని కిలోవాట్లు కావాలనుకున్నా సరే 78,000 మాత్రమే సబ్సిడీ ఇస్తారు, మిగతాదంతా మనమే పెట్టుకోవాలి. ఈ 78,000తో పాటు బీసీ వాళ్ళకు ఇంకా అదనంగా ఇంకొక 20,000 ఇచ్చేందుకు ప్రభుత్వం సన్నాహాసాలు అయితే చేస్తుంది. తొందరలో ఇది కూడా అమల్లోకి వచ్చేస్తుంది. అయితే స్టార్టింగ్ ఏంటంటే దీనికి అయ్యేటువంటి ఖర్చు మాత్రం మనమే భరించాలి. తరువాత ప్రాసెస్ అంతా అయిపోయి ఇన్స్టలేషన్ అంతా అయిపోయిన తరువాత సబ్సిడీ అనేది రిలీజ్ అవుతుంది. కానీ ఫస్ట్ పెట్టుబడి మాత్రం మనమే పెట్టాల్సి ఉంటుంది. అయితే మా దగ్గర పెట్టుబడి లేదు, మరి మేము పెట్టించుకోవాలనుకుంటున్నాం, ఏంటి పరిస్థితి అంటే దీనికోసమని లోన్స్ కూడా బ్యాంకులు వాళ్ళు ఇస్తున్నారు. ఈ solar పెట్టించుకునే వాళ్ళు 1 కిలోవాటు 2 కిలోవాటు అన్నది వేస్ట్.
స్టార్టింగ్ మీకు 3 కిలోవాట్ పెట్టుకుంటేనే బెటర్. 1 కిలోవాట్ అనేది ఆన్ గ్రిడ్లో ఉండదు, ఆఫ్ గ్రిడ్లోనే ఉంటుంది. 2 కిలోవాట్ నుంచి మీరు ఆన్ గ్రిడ్లో పెట్టుకోవచ్చు. బెస్ట్ ఏంటంటే 3 కిలోవాటే మినిమం. అక్కడి నుంచి మీకు ఎంత అవసరమైతే అంత పెట్టుకోవచ్చు. 3 కిలోవాట్కు మీరు పెట్టుబడి ఎంత అంటే 2,06,000 నుండి 10,000 వరకు అయితే పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. మీరు పెట్టుబడి పెట్టిన తరువాత వర్క్ అంతా అయిపోయిన తర్వాత 78,000 అందులో మీకు సబ్సిడీ వచ్చేస్తుంది కదా, 78,000 అన్నది లెస్ అయిపోతుంది. మిగతా అమౌంట్ మీకు పెట్టుబడి కింద ఉంటుంది. ఈ పెట్టుబడి అన్నది మీకు మినిమం 5 to 6 years లోపలే మీకు అంతా రిటర్న్ అయిపోతుంది. అయితే ఈ solar ఎవరు పెట్టించుకోగలరంటే ఎవరికైతే సొంత ఇల్లు ఉంటుందో వాళ్ళే పెట్టించుకోగలరు. రెంటెడ్ హౌస్లో మాత్రం ఇది పెట్టించుకోవడానికి అవ్వదు. అలాగే సబ్సిడీ కూడా దీనికి రాదు. తరువాత దీనికి ప్లేస్ ఎంత అవసరం అంటే 3 కిలోవాట్ గురించి మనం మాట్లాడుకుంటున్నాము. 3 kilowatt on grid solar system గురించే నేను ఇప్పుడు చెబుతూ ఉన్నాను. 3 కిలోవాట్కు మనకు 300 స్క్వేర్ ఫీట్ అన్నది సుమారుగా అవసరం ఉంటుంది. తరువాత ఇవి ఎక్కడ ఇన్స్టలేషన్ చేస్తామో పూర్తిగా షాడో ఫ్రీ అన్నది ఉండాలి. నీడ అన్నది ప్లేట్స్ మీద పడకూడదు, అది మాత్రం చూసుకోండి. చెట్లు ఉండడం కానీ, లేకపోతే పక్క బిల్డింగ్ యొక్క నీడ అన్నది మనకు పడడం కానీ, అంటే మన బిల్డింగ్ కిందగా ఉండి కొన్ని 2-3 ఫ్లోర్స్ కనుక మన ఇంటి పక్కన ఉన్నాయనుకోండి, లేదంటే 2 బిల్డింగ్లు సెంటర్లో ఉండి ఆ వాటి యొక్క షాడో మన ఇంటిపై ఉన్నట్లయితే అటువంటి ప్లేస్లో జనరేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు మన ఇంటి పైన ఉన్నటువంటి కప్పుపై ఎటువంటి నీడ అన్నది, షాడో అన్నది ఉండకుండా ఉంటే పూర్తి జనరేషన్ అన్నది వీటి నుంచి మనం పొందుతాము. మనం అప్లై చేసిన తర్వాత సైట్ విజిట్కు వాళ్ళు వస్తారు, ఆ ప్లేస్ అన్నది చూసి మొత్తం మనతో మాట్లాడతారు. ఇక అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటంటే అక్కడ ఏంటంటే అందరికీ కలిపి ఒక ప్లేస్ అయితే ఉంటుంది. ఆ ప్లేస్లో మిగతా వారందరూ, మిగతా ఫ్లాట్స్లో ఉండే వాళ్ళందరూ కూడా ఎగ్రి అయితే మీరు పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎక్విప్మెంట్ ఫస్ట్ స్టార్టింగ్లో కనుక వెళ్ళినట్టయితే ముఖ్యంగా ప్యానెల్స్లో మనం ఓల్డ్ టెక్నాలజీ కనుక వెళ్ళినట్లయితే పోలీక్రిస్టలైన్, తర్వాత మోనోక్రిస్టలైన్, తర్వాత mono PERC, mono PERC off cut, mono PERC bifacial panels అయితే అందుబాటులో ఉన్నాయి. స్టార్టింగ్లో చెప్పిన పోలీక్రిస్టలైన్ ఇటువంటి ప్యానెల్స్ ప్రెజెంట్ అయితే అవి పెట్టించుకోకపోవడమే వేస్ట్. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ఏంటంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ వాటిని ఉత్పత్తి చేసే ప్యానెల్స్ అయితే వచ్చేసాయి. ఈ ప్యానెల్స్ విషయంలో మనం మ్యాక్సిమం ఏంటంటే బైఫేషియల్ ప్యానెల్స్ పెట్టుకోవడమే బెస్ట్, లేదా ఆఫ్ కట్ ప్యానెల్స్కి వెళ్ళిపోవాలి. బైఫేషియల్ ప్యానెల్స్ అంటే ఏమీ లేదు. ఇప్పుడు నార్మల్గా ప్యానెల్స్ కనుక మనం చూసినట్లయితే పైన మీకు solar ని గ్రహించేటువంటి డిజైన్ మొత్తం ఉంటుంది. బ్యాక్ సైడ్ ఏంటంటే టోటల్గా మీకు వైట్గా ఉంటుంది. కానీ బైఫేషియల్ ప్యానెల్స్లో ఏంటంటే మీకు ఫ్రంట్ ఎలా ఉంటుందో బ్యాక్ సైడ్ కూడా ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. అలా ఉండడం వల్ల ఏంటంటే ప్యానెల్స్ పైన సన్లైటింగ్ ఎలా తీసుకుంటుందో అలాగే back side panel back side కూడా మీకు అక్కడున్నటువంటి కాస్త లైటింగ్తో అంటే రిఫ్లెక్షన్ లైటింగ్తో కొంత ఎనర్జీని అయితే జనరేట్ చేస్తుంది. ఇలా రెండు వైపులా కూడా జనరేట్ చేస్తుంది కాబట్టి దీన్ని బైఫేషియల్ ప్యానల్స్ అని అంటారు. ఇటువంటి ప్యానల్స్ పెట్టుకోవడం వలన మనకు జనరేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు వీటినే పెట్టించుకునే ప్రయత్నం చేయండి. వెండర్తో మాట్లాడేటప్పుడు వాళ్ళు చెప్తారు, వీటికి మీరు అగ్రి అవ్వండి. ఇందులో కొన్ని టెక్నాలజీస్ అయితే ఉన్నాయి, అవన్నీ నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు. మెయిన్గా మీరు నాకు మంచి ప్యానల్స్ కావాలి అనుకుంటే N type TOPCon bifacial panels best. ఇవి పెట్టించుకోవడానికి సాధ్యమైనంత వరకు ట్రై చేయండి. ఈ ప్యానల్స్ మీకు 25 ఇయర్స్ వారంటీ ఇస్తుంది. ఏ ప్యానల్స్ కానీ ఏ కంపెనీ కానీ 25 ఇయర్స్ వరకు వీటికి ఫుల్ వారంటీ అయితే ఉంటుంది. తర్వాత ఏంటంటే ప్యానల్స్కు స్ట్రక్చర్ అనేది టోటల్గా మీరు ఐరన్ కాకుండా జిఐ స్ట్రక్చర్ ఉండేటట్టుగా, అలాగే బోల్ట్స్ కూడా జేఆర్ స్టీల్ బోల్ట్స్ ఉపయోగించే విధంగా మీరు వెండర్తో మాట్లాడుకొని సరైన స్ట్రక్చర్ కనుక వేసుకుంటే మీకు ప్రాబ్లం అయితే ఉండదు. ఇక ప్యానల్స్ తర్వాత మెయిన్ యూనిట్ ఏంటంటే ఇన్వర్టర్. ఈ ఇన్వర్టర్ ఏం చేస్తుంది, solar నుండి వచ్చినటువంటి డీసీని తీసుకొని ఏసీగా కన్వర్ట్ చేసి పంపిస్తుంది. ఈ ఇన్వర్టర్పై 5 to 7 years వరకు వారంటీ అయితే కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. అంటే కొన్ని కంపెనీలు 5 ఇయర్స్ ఇస్తాయి, కొన్ని కంపెనీలు 7 ఇయర్స్ వరకు వారంటీ ప్రొవైడ్ చేస్తాయి. ఇవి బ్రాండెడ్ వేసుకునే విధంగా మీరు వెండర్తో మాట్లాడుకోండి, మంచి బ్రాండ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత దీనికి ఏంటంటే వైఫై సదుపాయం అన్నది దీనికి ఉంటుంది. మన ఇంట్లో కనుక వైఫై కనుక ఉన్నట్లయితే ఆ వైఫై ఈ ఇన్వర్టర్ తీసుకొని మనకు వాళ్ళ కంపెనీ నుంచి మొబైల్ యాప్ కూడా ఇస్తారు. ఆ యాప్లో మనం ప్రతిరోజు ఎన్ని యూనిట్లు అంటే ఉత్పత్తి అవుతున్నది అన్నది మనం యాప్ ద్వారా తెలుసుకోవచ్చు, లేదా వాళ్ళ వెబ్సైట్ ఉంటుంది, వెబ్సైట్లో కూడా తెలుసుకోవచ్చు. కానీ వైఫై సదుపాయం అన్నది కంపల్సరిగా అవసరం. అలా అయితేనే మనం తెలుసుకోవచ్చు. లేదు అంటే అక్కడ ఇన్వర్టర్లో డిస్ప్లేలో కూడా మనకు కనిపిస్తుంది. కానీ యాప్లో అయితే ఇంకా మనకు ఇయర్లీ మొత్తం కూడా మనం ప్రతిరోజు ప్రతి నెల ఎన్ని యూనిట్లు వస్తుందన్నది మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మనం 3 కిలోవాట్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, 3 కిలోవాట్ సరిపోదు, ఫ్యూచర్లో నేను ఇంకా అప్గ్రేడ్ చేసుకోవాలి అలా అనుకునే వాళ్లకు ఒక విషయం ఏంటంటే ప్యానల్స్ వరకు మీరు 3 కిలోవాట్కి పెట్టుకోండి, ఇన్వర్టర్ మాత్రం 5 కిలోవాట్కి పెట్టుకోండి. ఫ్యూచర్లో మళ్ళీ మీరు ప్యానల్స్ పెంచుకోవచ్చు. సోలార్లో ఇన్ని రకాలు ఉన్నాయి ప్రజెంట్. సోలార్లో ఆన్ గ్రిడ్ solar ఉంది, అలాగే ఆఫ్ గ్రిడ్ solar ఉంది. మనం ఇప్పుడంతా మాట్లాడుకున్నదంతా ఆన్ గ్రిడ్ solar సిస్టమే, off grid solar system అయితే కాదు. ఆన్ గ్రిడ్లో ఏం జరుగుతుందంటే solar panels నుండి ఉత్పత్తి అయ్యే కరెంట్ ఏదైతే ఉందో ఆ కరెంటు మీరు వాడుకోగా రిటర్న్ మళ్ళీ ఆ గ్రిడ్లోకి కలిసిపోతుంది. అంటే మన ఇంటి ముందు ఉన్నటువంటి కరెంట్ పోల్ నుండి మన సర్వీస్ వైర్ ఇంటికి వచ్చి ఉంటుంది కదా, అది వచ్చి మన మీటర్కి కనెక్ట్ అయి ఉంటుంది కదా, కనెక్ట్ అయ్యి మన ఇంట్లోకి సప్లై వస్తుంది. అలాగే రిటర్న్ మనం ఈ solar inverter నుండి కూడా ఆ సర్వీస్ వైర్ ద్వారా మిగతా మనం వాడగా మిగిలిందంతా గ్రిడ్లో కలిసిపోతుంది. ఇది ఆన్ గ్రిడ్ ప్రాసెస్. ఒకవేళ పవర్ సప్లై లేదనుకోండి, ఆటోమేటిక్గా solar system అన్నది ఆగిపోతుంది. పవర్ సప్లై ఉంటేనే ఇది పనిచేస్తుంది. 1 అవర్ పవర్ సప్లై లేదనుకోండి, solar అన్నది ఆఫ్లో ఉంటుంది, ఎటువంటి ఉత్పత్తి అన్నది జరగదు. ఇది ఆన్ గ్రిడ్ ప్రాసెస్లో. ఆఫ్ గ్రిడ్ ఏంటంటే దీనికి మనకు బ్యాటరీలు పెట్టుకోవాలి. ఆన్ గ్రిడ్కి ఎటువంటి బ్యాటరీలు అయితే ఉండవు, దీనికి మాత్రం బ్యాటరీలు పెట్టుకోవాలి. దీని నుంచి ఉత్పత్తి అయ్యే పవర్ సప్లై ఓన్లీ మనం స్టోరేజ్ చేసుకొని వినియోగించుకోవడానికి తప్ప మనం రిటర్న్ మళ్ళీ గ్రిడ్లో కలపడానికి ఇందులో అవకాశం ఉండదు. ఇది ఎవరికి ఉపయోగం అంటే ఎవరికైతే పవర్ సప్లై అందుబాటులో లేదో, లేదా పవర్ సప్లై ఇంటరప్షన్ ఎక్కువగా ఉండేవాళ్ళు, అంటే రోజంతా పవర్ సప్లై సరిగా ఉండదు, అటువంటి వాళ్ళకే ఆఫ్ గ్రిడ్ అవసరము. ఈ ఆఫ్ గ్రిడ్కి ఏంటంటే మెయింటెనెన్స్ ఉంటుంది. కొన్ని సంవత్సరాలు తర్వాత అంటే ఒక 5 years తర్వాత బ్యాటరీలు చేంజ్ చేసుకోవడము ఇటువంటివన్నీ ఉంటాయి. కానీ ఆన్ గ్రిడ్లో ఆ ప్రాబ్లం ఏమీ ఉండదు. ఆన్ గ్రిడ్తో పోలిస్తే ఆఫ్ గ్రిడ్ అన్నది కాస్త కాస్ట్ ఎక్కువ అవుతుంది. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే ఎక్కడ కూడా కరెంట్ ప్రాబ్లమ్స్ అన్నవి అంత ఎక్కువగా లేదు, కరెంటు కోతలు కూడా లేవు. కాబట్టి చాలా వరకు ఆన్ గ్రిడ్కే అందరూ వెళ్తున్నారు. లేదు మాకు ఈ రెండు సదుపాయాలు కావాలంటే అప్పుడు hybrid solar system అన్నది పెట్టుకోవాలి. ఇక ఇన్స్టలేషన్లో ఏమేమి ఉంటాయి అన్నది మనం పరిశీలించినట్లయితే ఇన్స్టలేషన్లో మన ఇంటిపైన solar panels స్ట్రక్చర్తో నిర్మిస్తారు. తర్వాత ఏంటంటే అక్కడ నుంచి డీసీ కేబుల్స్ వేసుకుని వచ్చి డీసీ డీబీ ఉంటుంది, నెక్స్ట్ ఇన్వర్టర్ ఉంటుంది, అలాగే ఏసీ డీబీ అన్నది ఉంటుంది. వీటితో పాటు వీటికి ఎర్తింగ్ అయితే చేస్తారు. ఈ ఎర్తింగ్కి మనం అనుకూలమైనటువంటి ప్లేస్ అన్నది ప్రొవైడ్ చేయాలి వాళ్ళకు. అలాంటప్పుడే మంచి ఎర్తింగ్ అయితే వేస్తారు. అలాగే ఇంటిపైన లైట్నింగ్ అరెస్టర్ కూడా పెడతారు. ఇవి ఇన్స్టలేషన్లో ఉండవలసినవి. ఇక నెట్ మీటర్, ఈ నెట్ మీటర్ అన్నది వెండర్సే అప్లై చేస్తారు, లేదంటే మనమైనా అప్లై చేసుకోవచ్చు. ఈ నెట్ మీటర్ అనేది గతంలో లేట్గా పెట్టేవాళ్ళు. ప్రెజెంట్ ఇప్పుడు ఏంటంటే స్మార్ట్ మీటర్లో ఇన్స్టలేషన్ చేసేస్తున్నారు కాబట్టి 2-3 డేస్లో అవి వాళ్ళకి అవైలబిలిటీ ఉంటే పెట్టేస్తున్నారు. ఆ నెట్ మీటర్ ఏం చేస్తుందంటే solar నుంచి ఎంత వస్తుంది, గ్రిడ్కి ఎంత ఎక్స్పోర్ట్ అవుతుంది, మనం గ్రిడ్ నుంచి ఎంత వాడుతున్నాం లేదా solar నుంచి ఎంత వాడుతున్నాం అన్నది అది క్యాల్కులేట్ చేసి వాళ్ళకు పంపిస్తూ ఉంటుంది. ఆ రకంగా బిల్ జనరేట్ అవుతుంది. ఇక ఈ ఆన్ గ్రిడ్ solar system పనిచేసే విధానం ఎలా ఉంటుందంటే solar panels నుండి డీసీని తీసుకొని ఇన్వర్టర్ ఏంటంటే ఏసీగా కన్వర్ట్ చేసి ఆ ఇన్వర్టర్ నుంచి ఏసీ అవుట్పుట్గా వచ్చి మీటర్ దగ్గర మన ఇంట్లోకి వెళ్ళే పవర్ సప్లై వైర్స్ ఉంటాయి కదా, అంటే సర్వీస్ నుండి మీటర్కి వచ్చి మీటర్ దగ్గర నుంచి 2 వైర్లు మన ఇంట్లోకి వెళ్తాయి.
ఆ వెళ్ళే రెండు వైర్లలో ఈ రెండు వైర్లను ప్యారలల్గా కలుపుతారు. అంటే solar power అలాగే గ్రిడ్ పవర్ అంటే పోల్ మీద నుండి వచ్చినటువంటి ఎలక్ట్రిసిటీ పవర్ రెండు కూడా మెర్జ్ అయిపోతాయి. ఇప్పుడు ఏంటంటే మనం డే టైంలో యూజ్ చేసుకున్నదంతా solar మనం వినియోగించుకోవచ్చు. గ్రిడ్ మీద అయితే లోడ్ పడదు. నైట్ మాత్రం గ్రిడ్ మీద లోడ్ పడుతుంది. నైట్ solar ఉత్పత్తి అవ్వదు కదా. మనం పెట్టుకున్నటువంటి ఈ 3 కిలోవాట్ solar system నెలకు 360 యూనిట్లు ఉత్పత్తి చేసింది అనుకుందాం. అంటే రోజుకు 12 యూనిట్లు తయారు చేస్తుంది. ఈ 12 యూనిట్లలో మనము 10 యూనిట్లు వినియోగించినా సరే ఇంకా 2 యూనిట్లు అదనంగా ఉత్పత్తి చేస్తుంది. ఆ 2 యూనిట్లు రివర్స్ గ్రిడ్లోకి కలిసిపోతుంది, అంటే పవర్ సప్లైలోకి కలిసిపోతుంది. ఇలా రోజుకు 2 యూనిట్లు చొప్పున నెలకు కౌంట్ చేసి అవి మనకు రిటర్న్ వాళ్ళైతే అమౌంట్ ఇస్తారు. లేదు 12 యూనిట్లకు 12 యూనిట్లు మనం వినియోగించుకుంటే మన ఎనర్జీ ఛార్జెస్ అన్నవి జీరో అవుతాయి. ఈ solar సిస్టంలో ఉత్పత్తి అయ్యే యూనిట్స్ అన్నీ కూడా రోజు ఒకేలా ఉండదు. అంటే క్లౌడీ పరిస్థితుల్లో కాస్త తక్కువగా ఉంటాయి. అలాగే రెయినీ సీజన్లో కూడా కాస్త తక్కువగా ఉంటుంది. సమ్మర్లో మాత్రం చాలా ఎక్కువగా వస్తాయి. ఇప్పుడు మనం 360 యూనిట్స్ అనుకున్నాం కదా, మనం వేసుకున్నటువంటి solar panels లేటెస్ట్ టెక్నాలజీవి అయితే మాత్రం 360 కాదు 400 అబవ్ యూనిట్స్ కూడా సమ్మర్లో ఉత్పత్తి అయితే జరుగుతుంది. ఆ రకంగా మనం 10 యూనిట్లు వినియోగించిన మిగతా యూనిట్లన్నీ కూడా గ్రిడ్లో కలిసిపోతాయి. ఆ రకంగా మన బిల్ మైనస్ అయిపోతుంది. అయితే ఈ యూనిట్ క్యాలిక్యులేషన్ అంతా మనం ఓవరాల్గా ఒక ఇయర్కు మాత్రమే క్యాలిక్యులేట్ వేయాలి. ఒక రోజుకో ఒక నెలకో వేసుకుంటే సరిపోదు. ఓవరాల్గా అంటే యావరేజ్గా ఒక ఇయర్కు ఎన్ని యూనిట్లు తయారవుతున్నాయి, మనం ఎన్ని యూనిట్లు గ్రిడ్ నుంచి ఉపయోగిస్తున్నాము, మనం ఎన్ని యూనిట్లు వాడుతున్నాము అన్నది టోటల్గా క్యాలిక్యులేట్ చేస్తే అప్పుడు solar యొక్క సంగతి ఏందో మనకు అర్థమవుతుంది. మనం వినియోగించినటువంటి యూనిట్లకు తగ్గట్టుగా solar system కనుక పెట్టుకుంటే దీనివల్ల బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఇక ఈ ఆన్ గ్రిడ్ solar system యొక్క మెయింటెనెన్స్ ఏంటంటే, మెయింటెనెన్స్ అనేది ప్రత్యేకంగా ఏదే ఉండదు. ఏదైనా సమస్య కనుక తలెత్తితే మనకి ఇన్స్టలేషన్ చేసిన ఆ కంపెనీ వెండర్స్ కనుక మనం కాంటాక్ట్ అయితే ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాళ్ళు రెక్టిఫై చేసి మనకు అందిస్తారు. కాకపోతే మనం అప్పుడప్పుడు solar panels అన్నవి క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ప్యానల్స్పై బర్డ్స్ ఏవైనా చెత్త చెదరం వేసినా సరే అవి అప్పుడప్పుడు మనం క్లీన్ చేసుకోవాలి. డస్ట్ అనేది పేరుకుపోతుంటుంది కదా, అది కంపల్సరిగా మనం గార్డెన్ పైప్తో ఒకసారి వాటర్ స్ప్రే చేసుకొని క్లీన్ చేసుకుంటే పూర్తి పవర్ జనరేషన్ అన్నది అవుతుంది. కరెంట్ బిల్లు ఎలా వస్తుంది అంటే, కరెంట్ బిల్లులో మీరు ముందు చూడాల్సింది ఎన్ని యూనిట్లు solar నుంచి ఉత్పత్తి అవుతుంది, మనం ఎన్ని యూనిట్లు అదనంగా ఉపయోగించాము గ్రిడ్ నుంచి, లేదా మనం ఎన్ని యూనిట్లను ఎక్స్పోర్ట్ చేసాము అన్నది బిల్లో మనం పూర్తిగా వివరాలు అన్నది చూసుకోవాలి. మెయిన్ ఏంటంటే ఎనర్జీ ఛార్జెస్ అన్నది ఎంత వచ్చింది, మన బిల్లులో రీడింగ్ ఉంటుంది కదా, ఆ రీడింగ్ క్రిందనే ఎనర్జీ ఛార్జెస్ టోటల్ కౌంట్లో ఫస్ట్ ఆప్షన్లో అది ఉంటుంది. అది మనము క్యాల్కులేట్ చేయాలి. మిగతా కిందనన్నిటిని కూడా పరిగణలోకి తీసుకోకూడదు. ఎనర్జీ ఛార్జెస్ కనుక 0 వస్తే మన solar సక్సెస్ అయినట్టుగా. మిగతా మనం 3 కిలోవాట్కి లోడ్ అప్లై చేసి ఉంటాము. ఆ 3 కిలోవాట్కు ఫిక్స్డ్ ఛార్జ్ అనేది కిలోవాట్కి 10 రూపాయలు అన్నది వాళ్ళు కలెక్ట్ చేస్తారు. అలా 3 కిలోవాట్కి 30 రూపాయలు ఫిక్స్డ్ ఛార్జ్ ఉంటుంది. కస్టమర్ ఛార్జ్ 25 రూపీస్ ఉంటుంది. మొత్తం 55 రూపాయలు. ఇక ఈడీ ఛార్జ్ అన్నది ఈడీ ఛార్జ్ ఏముండదు, యూనిట్లు ఉంటేనే ఈడీ ఛార్జ్ పడుతుంది. ఇకపోతే మిగతా ట్రూ అప్ ఛార్జీలు కానీ ఎఫ్పిపిఎస్ ఛార్జెస్ అనేవి ఉంటాయి కదా, అంటే ఇంధనపు ఛార్జీలు అంటారు, ఆ ఛార్జెస్ అన్నీ కూడా పడతాయి. ఆ ఛార్జెస్ కూడా గతంలో మనం ఉపయోగించినటువంటి వాటికి వేసినటువంటి అమౌంట్లే తప్ప ప్రెజెంట్ అన్నవి అవి ఉండవు. అవన్నీ కలిపి మీకు 250, 300 ఆ విధంగా వస్తాయి. ఇలా మనం solar కొన్నాళ్ళు వాడిన తర్వాత ఆ తర్వాత మరి ఇటువంటి ట్రూ అప్ ఛార్జీలు కానీ ఇంధనపు ఛార్జీలు కానీ ఏవి కూడా మరి రావు. ఎందుకంటే యూనిట్లు అనేవి మరి మనం 0 యూనిట్లకు వాళ్ళు ఎటువంటి పేమెంట్ అన్నది మనకు వేయరు. అప్పుడు మనం ఈ 55 రూపాయలు 60 రూపాయలు మినిమం ఛార్జ్ పే చేసుకుంటే సరిపోతుంది. ఇక అప్లై ఎలా చేయాలంటే దీనికి ఒక వెబ్సైట్ అయితే ఉంటుంది.
pmsuryaghar.gov.in.
ఆ వెబ్సైట్లో కనుక మనం వెళ్ళినట్లయితే అక్కడి నుంచే అప్లై చేసుకోవచ్చు. లేదంటే మన మొబైల్లో యాప్ కూడా ఉంది. లేదు అంటే ఎలక్ట్రికల్ ఆఫీసెస్ ఉంటాయి కదా, మీ ఏరియా దగ్గరలో ఉన్న సెక్షన్ ఆఫీస్లో కనుక మీరు సంప్రదిస్తే అక్కడ ఉన్నటువంటి ఏ కనుక కాంటాక్ట్ అయితే మీకు పూర్తి వివరాలు వాళ్ళు అందిస్తారు, వాళ్ళే అప్లై కూడా చేసేస్తారు. లేదు అంటే డైరెక్ట్ వెండర్స్ని మనం కాంటాక్ట్ అయితే వాళ్ళే టోటల్గా అప్లై చేసిన నుంచి సబ్సిడీ వచ్చేంత వరకు కూడా అన్ని పనులు వాళ్ళే చేసేస్తారు. మనం ఇంకా ఏం చేయాల్సిన పని ఏమీ ఉండదు. అప్లై చేయడానికి మాత్రం కరెంట్ బిల్ ఒకటి, ఆధార్ కార్డ్, మన బ్యాంక్ పాస్బుక్ మొదటి పేజీ జిరాక్స్ వాళ్ళకి ఇస్తే సరిపోతుంది. అంటే ఇందులో వెబ్సైట్లో కానీ యాప్లో కానీ ఈ డీటెయిల్స్ అన్నీ అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. వెండర్స్ విషయంలో ఏంటంటే ఎవరైతే రిజిస్టర్ చేసుకుని ఉంటారో, ఆ వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకుని ఉంటారో వాళ్ళ ద్వారా మనం పని చేయించుకుంటే మాత్రమే సబ్సిడీ వస్తుంది. ఇంకా వేరే వెండర్స్తో కనుక మనం ఈ solar ఇన్స్టాలేషన్ చేసుకుంటే సబ్సిడీ వచ్చే పరిస్థితి అయితే ఉండదు. మీరు వెబ్సైట్లో కనుక చూసినట్లయితే మన జిల్లాకు సంబంధించినటువంటి వెండర్స్ లిస్ట్ అంతా అక్కడ ఉంటుంది. అక్కడ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉంటాయి. అక్కడ వాళ్ళు ఎన్ని సోలార్స్ ఇన్స్టాలేషన్ చేశారన్నది కూడా ఉంటుంది. ఆ రకంగా వాళ్ళకి ఫోన్ చేసి మనం డీటెయిల్స్ అన్నీ తీసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నేను చాలా విషయాలు చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా మర్చిపోయినట్లయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎవరైనా సరే solar పెట్టుకునే వాళ్ళు ఉన్నట్లయితే మీ యొక్క అభిప్రాయాలను, సూచనలు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మిగతా వారికి కూడా అవి ఉపయోగపడతాయి. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి చాలామందికి ఈ వీడియో అవసరం అవుతుంది కదా, వెంటనే వీడియోని మీరు షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.